కార్తీక పురాణము మూడవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ప్రార్థన. ఓం నమ శివాయ. శ్రీ స్కంద మహాపురాణగత కార్తీక మహత్యంలో మూడవ రోజు పారాయణంకు స్వాగతం. ఈ రోజు పఠనంలో పంచమాధ్యాయము మరియు షష్టమాధ్యాయము యొక్క అమూల్యమైన సందేహాలు మనకు ఆధ్యాత్మిక బోధన అందిస్తాయి. ముందుగా పంచమాధ్యాయము కార్తీక వనభోజనాలు. కార్తీక మాసంలో వన సమీపంలో నదీ తీరం వద్ద కుటుంబ సభ్యులు సత్సంగములతో కలిసి భోజనం చేయడము వనభోజనం అని పిలువబడుతుంది. ఇది కేవలం భోజనం కాదు, ఇది భక్తి భావానికి ప్రతీక. వనంలో భోజనం చేయడం ద్వారా ప్రకృతి సమీపంలో గడపడము, దేవుడికి కృతజ్ఞత తెలియజేయడము, మనసుకు ప్రశాంతంగా ఉంచడం జరుగుతుంది. శాస్త్రాలు ఏమని చెప్తున్నాయంటే కార్తీక వనభోజనము కోటి యజ్ఞ ఫలప్రదం. అంటే వనంలో భక్తులతో కలిసి భోజనం చేయడం మహాపుణ్యాన్ని ఇస్తుంది. ఇక దేవదత్తోపాఖ్యానము, శాప విముక్తి వీటి గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు దేవదత్తుడు అనే బ్రాహ్మణుడు శ్రద్ధతో దేవుని సేవ చేసేవాడు. కానీ అజ్ఞానం కారణంగా అతడు మహర్షి శాపానికి గురి అయ్యాడు. తన దుఃఖాన్ని పరిష్కరించుకునేందుకు ఆయన కార్తీక మాసంలో దీపారాధన చేసి వనంలో పూజలు చేశాడు. శివుని కృపతో దేవదత్తుడు శాప విముక్తుడై మోక్షపథాన్ని పొందాడు. ఇది మనకు బోధించే విషయం. తప్పులు చేసిన భక్తితో పశ్చాత్తాపం చేస్తే దేవుడు క్షమిస్తాడు. కార్తీక దీపారాధన పాపాలను నశింపజేస్తుంది. ఇక అష్టాధ్యాయము దీపదాన మహిమ. ఇక్కడ దీపదానం యొక్క ప్రాముఖ్యతను వివరింపబడింది. కార్తీక మాసంలో గుడిలో, నదీ తీరంలో లేదా ఇంటి ముందు ఒక దీపం వెలిగించడం ద్వారా మనకు అనేక జన్మాల పాపాలు నశిస్తాయి. దీపం అంటే అజ్ఞానాన్ని తొలగించే, జ్ఞానాన్ని వెలిగించేది. ఈ దీపాన్ని గురించి శాస్త్రవాక్యం ఇలా చెబుతుంది: కార్తీక దీపదానం యజ్ఞశత సమానమని. అంటే కార్తీకంలో దీపం వెలిగించడం వందల యజ్ఞాల ఫలానికంటే గొప్పది అని అర్థం. ఇక్కడ ఒక కథ మనకు వినిపిస్తుంది. లుబ్ధ వితంతువు మోక్షం పొందుట. ఈ అధ్యయనంలో ఒక పేద వితంతువు కథ ఉంది. ఆమెకు ఏ ఆస్తి లేదు. కానీ శ్రద్ధతో కార్తీక మాసంలో ఒక చిన్న దీపం వెలిగించింది. ఆమె ఆ సత్కార్యం కారణంగా మృతి చెందిన తర్వాత స్వర్గలోకంలో స్థానం పొందింది. ఇది మనకు ఒక గొప్ప బోధ. దేవుడు ఆస్తి చూడడు, భక్తి చూస్తాడు. స్వల్పమైన పుణ్యకార్యం కూడా మనకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. సారాంశం: కార్తీక మాసం మూడవ రోజు పారాయణం మనకు మూడు ప్రధాన పాఠాలు నేర్పబడుతున్నాయి. ఒకటి, వనభోజనం ద్వారా సత్సంగం మరియు ప్రకృతి సమీపంలో భక్తి సాధన. రెండవది, దేవదత్తుని కథ ద్వారా పాపాల నుండి విముక్తి పొందే మార్గం. మూడు, దీపదానం మరియు స్వల్పమైన భక్తి కూడా మహాఫలితాలను ఇస్తుంది అనే సత్యం.
ముగింపు ప్రార్థన. ఓం నమః శివాయ. ఈ పఠనాన్ని శ్రద్ధతో విన్నవారికి శ్రీ మహాదేవుడు ఆశీస్సులు ప్రసాదించుగాక. KartikaDeepalu మీ జీవితాన్ని వెలిగించుగాక. మూడవ రోజు పారాయణము సమాప్తము.